ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కేసముద్రం మండల కేంద్రంలో సంతోష్ నగర్ కాలనీ వరద బాధిత కుటుంబాలకు బియ్యంను పంపిణీ చేసిన కేసముద్రం స్టేషన్ పట్టణ మాజీ సర్పంచ్ జాటోత్ సుజాత హరీష్ నాయక్. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తానని హరినాయక్ అన్నారు. బియ్యం పంపిణీని కేసముద్రం ఎమ్మార్వో, ఎస్ఐ చేతుల మీదుగా ప్రజలకు అందించారు. బియ్యాన్ని అందించిన మాజీ సర్పంచ్ హరినాయక్ కు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం తహసీల్దార్ దామోదర్, కేసముద్రం ఎస్ఐ మురళీధర్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన భారీ వర్షాలకు ఈ ముంపు ప్రాంతం అంతా నీటితోటి మునిగిపోవడం వలన పేద ప్రజలు బాగా ఇబ్బంది పడిన దృష్ట్యా మన మాజీ సర్పంచ్ జాటోత్ సుజాత హరి గారు వారి బాధను అర్థం చేసుకొని తన వంతు సాయంగా ఈరోజు ప్రతి కుటుంబానికి 15 కిలోల బియ్యం చొప్పున 80 కుటుంబాల మొత్తం టోటల్గా ఊర్లో 110 కుటుంబాలకు ఈ సాయం అందజేయడం జరిగింది.